యాభై నాలుగు సంవత్సరాలు, నాకేమీ ఇంకా పెద్దగా బతకాలి లేదు. నా వయసు ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడే ప్రాణాలకు తెగించి విప్లవోద్యమాల కోసం. ఇప్పుడు నాకు బతకాలనే షుగరు, బీపీ ఇవన్నీ పెట్టుకుని నిరాహార దీక్షలు, పోలీస్ టార్చరు, జైలు, చిత్రహింసలు పాలై చీతికిపోయి నా శరీరం నేను ఇంకా పెద్దగా ఏదో బతకాలని నాకేం లేదు. బ్రతికితే వీరన్న ఆలోచన కోసం బతకాలనుంది. అది కూడా మీరు ఇట్లా దుష్ప్రచారం చేసి, నా మీద దుష్ప్రచారం చేసి వీరన్న ఆలోచన ముందుకు పోకుండా చేయగలిగినప్పుడు నాకు ఈ బతికెందుకు? ఇంకా నేను వీరన్న ఆలోచన కోసం బతకాలనుకున్నాను, వీరన్న ఆలోచన ముందుకు పోయినప్పుడు బతికెందుకు? అందుకని మీరు చేస్తున్న వీరన్నకు ద్రోహం, వీరన్న లైన్కు ద్రోహం చేస్తున్నారు. అది మీరు గమనించుకోండి, ఇప్పటికైనా మార్చుకోండి. లేదా ఇప్పటికైనా వీడే తప్పు చేసిండని అనుకుంటే మీరేమైనా రుజువులు చేయగలిగితే నేను ఎక్కడికైనా వస్తా. వీరన్న వాళ్ళ ఊరు కరివిరాల కొత్తగూడానికి వస్తా, స్తూపం దగ్గర ఉంటా, వచ్చి రాళ్లతో కొట్టండి అని వాళ్ళకి సవాల్ చేస్తున్నా. వీరన్నోళ్ళ అన్న పాండన్నకు నా నెంబరు తెలుసు, నా ఇల్లు తెలుసు, నా కుటుంబం తెలుసు. ఎప్పుడైనా ఆయన రావచ్చు, ఆయన ద్వారా మీరందరూ కూడా రావచ్చు. వీరన్న బంధువులు, అన్నదమ్ములు అందరూ కూడా నాకు టచ్ లో ఉన్నారు. ఇలా మీరు నన్ను విమర్శించే మునగాళ్ళు అయిందా అనేది నేను నేను అడగదలుచుకున్నాను. కాబట్టి ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, ఆ ఊరికి వస్తా, మీరు ఏ రోజైనా మీరు రండి, డేట్ మీరు డిసైడ్ చేయండి. చేసి ఆ రోజు ఒక్కడి కొట్టడం ధైర్యం లేకపోతే వంద మంది కాదు వెయ్యి మంది మనుషులు రాయి తీసుకుని కొట్టారు. ఇంతకంటే నేను చెప్పగలిగేది ఏం లేదు. మీరు వీరన్న ఆలోచనకు నష్టం చేయకండి అనేది మాత్రమే మీకు దండం పెట్టి చెప్తున్నాను.